సర్వరంగ సుందరంగా తీర్చిదిద్ది అక్కడే అదేవిధంగా ఒడ్డెర కమ్యూనిటీ హాల్కి వెంకట వీరయ్య గారు వారు అడిగితే 1025 లక్షల రూపాయలు సీఎం గారి దగ్గర కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేయించుకొచ్చి టెండర్ పిలిస్తే ఇదే టెండర్ అని చింతలపాటి చెన్నారావు టెండర్ వేసి ఎన్నికల ముందు టెండర్ వేశారు. కన్స్ట్రక్షన్ మొదలు పెడదాం అనుకున్న తరుణంలో తర్వాత ఒడ్డెర సోదరులందరూ కోరితే ఆ కోరిక తీసుకొస్తే తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ ఆ బిల్డింగ్ శాంక్షన్ చేయకుండా దాన్ని క్యాన్సిల్ చేయించి టంపాడు నుంచి ఎన్న వెలికి 3,75,00,000 రూపాయలతో రోడ్డు శాంక్షన్ తెచ్చి ప్రొసీడింగ్ కాపీ మా దగ్గర ఉంది. వెంకట వీరయ్య గారు శంకుస్థాపన చేసి టెండర్ పిలిచే పరిస్థితుల్లో దాన్ని కూడా క్యాన్సిల్ చేయించారు. అంటే అభివృద్ధి అంటే కష్టపడి తీసుకొచ్చి వెంకటవీరయ్య గారిని మెప్పించి ఒప్పించి కలబడి నా ఊరు పెద్దది, నాకు సహకరించాల మీరని వారికి మండలంలో ఇన్ని గ్రామాలు ఉన్నప్పటికీ కూడా చెన్నూరుని అగ్రభాగంగా తీసుకొచ్చి చెన్నూరుకు నిధులు తీసుకొచ్చి పెద్ద ఊరు అని చెప్పి తీసుకొచ్చి చేపించినటువంటి పరిస్థితి మీకుంది. మరి అదే విధంగా కాలనీ ఇళ్ళు కష్టపడి కొట్లాడి 100 కాలనీ ఇళ్ళు తీసుకొస్తే వారందరికీ శాంక్షన్ చేస్తే వారందరూ బేస్ మట్టాలు కట్టుకొని ఉంటే తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ వారికి బిల్లు ఇవ్వకుండా వారి నానా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. గవర్నమెంట్ అంటే ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు కాదు, గవర్నమెంట్ అంటే ప్రజా వ్యవస్థ. అని ఒక ముఖ్యమంత్రి ఉంటే దాని కింద చీఫ్ సెక్రటరీ ఉంటాడు.
ఎమ్మెల్యే ఉంటే ఒక ఆర్టీఓ ఉంటాడు. అంటే కలెక్టర్ పెట్టినటువంటి సంతకానికి వాల్యూ లేకుండా. చివరిగా మీరందరూ కూడా ఆలోచించండి, ఎవరి నాయకత్వం ఈ గ్రామానికి అవసరమో, ఎవరి చేతిలో ఈ ఊరిని పెడితే శుభప్రదంగా ప్రశాంతంగా మీరు అందరు నిద్రపోతారో వైశ్యాసు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దయచేసి మీరు రేపు 17వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి జినుగు శ్రీనివాసరావు కేస్తే, మీకు తెలుసు జినుగు శ్రీనివాసరావు వ్యక్తిత్వం. గత 5 సంవత్సరాలు ఎంపీటీసీగా చేస్తే ఎంపీటీసీ గెలిచిన రోజు ఏ విధంగా ఉన్నాడో అతని పదవీ కాలం అయిపోయే వరకు కూడా అదే మనస్తత్వంతో అంటే అతనుకున్నటువంటి వ్యక్తిత్వం. అందుకని ఆ వ్యక్తిత్వాన్ని చూసి మీ అందరి కోసం మిమ్మల్ని అందరినీ ఏ రోజు, ఎందుకంటే వ్యక్తులు మారొచ్చు, వ్యవస్థలు మారొచ్చు, కానీ వ్యక్తిత్వం మారకూడదు. నేను పెట్టినటువంటి వ్యక్తి ఏ రోజైతే ఈ గ్రామంలో ఏ బిడ్డనైనా ఇబ్బంది పెట్టిందంటే అతను కాదు ఇబ్బంది పెట్టింది నేనని భావించేటటువంటి పరిస్థితి రాకూడదు అని అతనే కాదు, మీరు చూసి ఆ వ్యక్తిత్వాన్ని చూసి అతని వెనక నేనే ఉంటా, ఏ అవసరం వచ్చిందన్నా మీరు నాకే ఫోన్ చేయండి, నేను మీకు అందుబాటులో ఉంటా, మీకు అవసరం వచ్చిందంటే అర్ధ గంటలో మీ ఇంటికాడ ఉంటా. అది మీ ఇంటి బిడ్డగా నన్ను ఆలోచించి మరి నేను నిలబెట్టినటువంటి వ్యక్తిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మరి పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు sandra వెంకటవీరయ్య గారిని, మాజీ శాసన sandra వెంకటవీరయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నా.
పాలపు రామారావు గారికి, సిపిఎం నాయకులు మాదా వెంకటేశ్వరరావు గారికి, చెన్నారావు గారికి, బాబు గారికి, ఇంకా ఇతర వార్డు సభ్యులకు, ముఖ్యంగా ఎల్లుండి జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సౌమ్యుడు, వివాద రహితుడు, తలలో నాలుకల ప్రజలందరికీ మెప్పించే మంచి వ్యక్తి, నిజాయితీ పరుడు, నిస్వార్థ పరుడు, నమ్రత కలిగిన వాడు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే మంచి వ్యక్తి శ్రీనివాసరావు గారిని సిపిఎం పార్టీ మద్దతు మన పార్టీ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్ని రాజకీయాలతో ముడిపెట్టాల్సిన అవసరం లేదు. ఇది రాజకీయాలకు అతీతంగా నిలబడ్డ వ్యక్తి ఎవరు మనకు అందుబాటులో ఉంటారు, ఎవరైతే మనకి మేలు జరుగుతారు, ఎవరైతే మరి మనకి అందుబాటులో ఉంటాడు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడు, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు సక్రమంగా గ్రామ పంచాయతీకి ఎవరు అభివృద్ధి చేస్తారు అనే విషయాన్ని మీరు ఆలోచించి తీర్పు ఇవ్వాల్సిన ఎన్నికలు ఇవి. మరి సౌమ్యుడిగా, వివాద రైతులుగా మొన్ననే ఎంపీపీ కావాల్సిన వ్యక్తి శ్రీనివాసరావు గారు, కానీ మనం వేరే ఎర్రబోయినపల్లికి ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ కూడా ఎంపీటీసీగా ఆయన పని విధానాన్ని మీరు అందరు చూశారు, ఎంత నమ్రతగా ఉన్నాడు.
ఎంత నిబద్ధతతో పనిచేసిండు, ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా, పదవి ఉందనే అహంకారం లేకుండా నిజాయితీగా ఏ రకంగా శ్రీనివాసరావు గారు పనిచేశాడో మీరందరూ కూడా గమనించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలంటే వివాద రహితుడు, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, ఎవరైతే ప్రజలను ఇబ్బంది పెట్టడో అట్లాంటి అన్ని లక్షణాలు కలిగిన మంచి వ్యక్తి శ్రీనివాసరావు గారి బాలు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి వారితో పాటుగా నిలబడుతున్న మన వార్డు సభ్యులందరినీ కూడా బీఆర్ఎస్ బీసీ సిపిఎం వార్డు సభ్యులు గెలిపించమని మీ అందరినీ ప్రార్థించడానికి రావడం జరిగింది. ఈ పెద్ద సభలో పాల్గొంటున్న మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు రామారావు గారు మండల ప్రెసిడెంట్ గా మా గ్రామానికి ఎక్కువ కావాలని ఇస్తే మేము మా పార్టీలో లేరని చెప్పి ఇల్లు ఆపేవాడు రాజకీయ నాయకుడా? నిరుపేదల యొక్క పొట్ట కొట్టొచ్చా? చలికి వాళ్ళని ఇబ్బంది పెట్టొచ్చా? ఇది రాజకీయ ప్రభుత్వ లక్షణమా? ఇదా ప్రజాప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతున్నా. మండల కేంద్రంగా చేసి ఈ యొక్క చెన్నూరు గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
వారి కుటుంబం కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. మరి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీలో చేరినందుకు వారికి స్వాగతం, సుస్వాగతం.